హాయ్ అండి అందరికీ, welcome to my channel. జొన్న పిండి రాగి పిండి కలిపి ఇలా రొట్టెలు చేసుకోండి, సూపర్గా ఉంటాయి. నాన్ వెజ్ కర్రీస్లోకి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అంతే. హెల్త్కి కూడా చాలా మంచిది. దానికోసం 1 కప్పు రాగిపిండి, 1 కప్పు జొన్న పిండి తీసుకొని ఇలా కలుపుకోండి. ఇలా పిండి అంతా కలిసేదాకా కలుపుకొని దాంట్లో బాగా వేడిగా ఉన్న వాటర్ని యూజ్ చేయండి. బాగా వేడిగా ఉన్న వాటర్ యూజ్ చేస్తే రొట్టెలు విరగకుండా సూపర్గా వస్తాయి. ఇలా కలుపుకొని పిండి మొత్తం ఇలా కలుపుకొని ఒక దగ్గర ఇలా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇలా ఇలా ఒత్తి పెట్టండి పిండి మొత్తం. తర్వాత కొంచెం కొంచెం ఇలా పిండి తీసుకొని గోరువెచ్చగా ఉన్న వాటర్ని యూస్ చేస్తూ పిండి ముద్దలా చేసుకోండి. ఇలా ఇలా పిండి ముద్దలా చేసుకొని కొంచెం కొంచెం పొడి పిండి చల్లుతూ ఇలా పిండిని ఇలా చేసుకోండి. కొంచెం కొంచెం ఇలా పొడి పిండి చల్లుతూ రొట్టె అనేది ఇలా ఒత్తుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా రొట్టెలు అనేవి ఒత్తుకోండి. ఇలా చేసుకున్న రొట్టెలు సూపర్గా ఉంటాయండి. ఫిష్ కర్రీలోకి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇలా ఇలా రొట్టె అనేది చేసుకొని బాగా వేడిగా ఉన్న పెనం మీద రొట్టె అనేది వేయండి. పెనం అనేది బాగా వేడిగా ఉండాలి. ఇలా కొంచెం వాటర్ ఇలా చల్లేసి రెండు వైపులా మంచిగా కాల్చుకోండి. మిగతా అన్ని రొట్టెలు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అన్ని రొట్టెలు చేసుకోండి. హెల్త్కు చాలా మంచిది. ఒకసారి ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఇంట్లో ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. Thanks for watching.